హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను, రవ్వ ఊతప్పం అండి. రవ్వతో మనము ఈ విధంగా అప్పటికప్పుడు ఊతప్పం అనేది చేసుకోవచ్చు. మనం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా డిన్నర్కి కానీ మనము ఈజీగా చేసుకోవచ్చండి. ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి ఒక కప్పు మెజర్మెంట్గా తీసుకునేసి అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మిక్సింగ్ బౌల్ తీసుకునేసి ఒక కప్పు రవ్వ, తర్వాత అదే కప్పుతో 3/4 కప్పు బియ్యం పిండి, తర్వాత అదే కప్పుతో మనము 3/4 కప్పు పెరుగు తీసుకోవాలండి. పెరుగు కానీ లేదా మజ్జిగ కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ పెరుగు అనేది వేస్తున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా వేసుకునేసి విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా కలుపుకోవాలి. కలుపుకునేసి ఒక 5 నిమిషాల పాటు బాగా నాననివ్వాలండి. రవ్వ అనేది మనం వేసిన పెరుగులో బాగా నానుతుంది. అవి నానేలోపు మనము తాలింపు అనేది పెట్టుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఒక 2 స్పూన్స్, పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకునేసి బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత 3 ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసాను. ఇలాగా ఆనియన్స్ మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ ఊతప్పము. రవ్వ ఊతప్పము మనము పిల్లలు తినే విధంగా చేసేట్లయితే పచ్చిమిరపకాయ వేయద్దండి. నేను కూడా అదేవిధంగా పచ్చిమిరపకాయ వేయకుండా కారం అనేది వేస్తున్నాను. ఇలాగా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనము కలుపుకున్న ఈ రవ్వ, పెరుగు, బియ్యం పిండి కలిపాం కదండి, అది బాగా నాని ఉంటుంది. దాంట్లో వేసేసుకునేసి తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు, కారం అనేది 1.5 స్పూను వేసుకున్నానండి. వేసుకునేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా మనకు రవ్వ అనేది బాగా నానిన తర్వాత గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ అనేది ఒక హాఫ్ కప్పు వేసుకునేసి బాగా కలుపుకునేసి స్టవ్ ఆన్ చేసుకునేసి హై ఫ్లేమ్ పెట్టుకొని పెనం పెట్టుకోవాలండి. పెనం అంతా బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకునేసి పెనం పైన టిష్యూ పేపర్తో గ్రీస్ చేసుకునేసి మనము మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి పెనం బాగా వేడెక్కిన తర్వాతే మనము కలుపుకున్న రవ్వ ఊతప్పానికి బాగా కలుపుకునేసి ఆ బ్యాటర్ అంతా బాగా కలుపుకొని మనము ఈ విధంగా పెనం పైన వేసుకోవాలండి. బాగా కాలిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా మనము ఊతప్పాలు చేసుకోవచ్చు. అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ రవ్వతో మనం ఈ విధంగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో టమాటా చట్నీ కూడా ఉన్నాయి, అవి చూడండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.